మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
అంటే మనం నిత్యం పూజిస్తూ పూజ గదిలో కొన్ని కొన్ని ఫోటోలు అకస్మాత్తుగా పగిలిపోతుంటాయి. అప్పుడు వాటిని తీసుకెళ్లి చాలా మందికి ఎక్కడ పెట్టాలనేది తెలియదు.
అవును.
అసలు ఎక్కడ పెట్టాలి, వాటిని ఏం చెయ్యాలంటారు?
మనము గృహాలలో నిత్యం పూజాది క్రతువుల్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అసందర్భాలలో గోడ మీద పెట్టిన ఫోటో కావచ్చు, పూజ గదిలో ఉన్నది కావచ్చు, అక్కడ ఎలకల ద్వారా కానీ ఇతరితర ఏదైనా జీవాల ద్వారా కానీ మన చేతులు తగలడం ద్వారా అవి కింద పడి పగిలిపోతూ ఉంటాయి. పగిలిపోగానే మన మనసుకు స్పందన కలుగుతుంది.
అవును.
ఎందుకని?
అశుభం కలుగుతుందేమో.
మరి అది ఫోటోనే కదా, మరి ఎందుకు స్పందన కలుగుతుంది?
అవును.
నీ చుట్టం కాదు, బంధువు కాదు, మరి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? చూసారా, చిత్రపటానికే మన మనసు అంత కనెక్ట్ అయినప్పుడు నేరుగా కనిపిస్తున్నటువంటి స్వరూపాన్ని మనం ఎంత బాగా చూసుకోవాలి తల్లి. అందుకని భగవంతుడు చెబుతుంటాడు, నేను నేరుగా నీకు కనిపించట్లా, నేను దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహ స్వరూపంలో ఉన్న నేనైతే నీవు మానవ రూపంలో ఉన్నటువంటి నీకు నిగ్రహ శక్తిని ఇస్తున్నాను, ఆ నిగ్రహ శక్తిని నా చిత్రపటంలో నీకు పొందుపరుస్తున్నాను అని చెబుతాడు. అందుకని గృహాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి చిత్రపటం మన ఇంటికి తెచ్చుకునేటప్పుడు 100 రకాల ఫోటోలు చూస్తాం. ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు. ఎక్కడైతే నీకు ఇది బాగుందని చెప్పిన చోట అది నీ మనసుకు చెందినటువంటిది కాబట్టి దాని అందమైనటువంటి చిత్రపటం, మళ్ళీ అక్కడ ఫ్రేమ్ కూడా అందంగా కట్టించుకుంటాం.
అవును.
సరే తీసుకొస్తాం ఇంటికి, చక్కగా పూజాది క్రతువులు చేస్తాం, సాక్షాత్తు ఆయనతో ఉన్నట్టే ఉంటాం మనం. అందుకనంటే మానవుడిగా జన్మించినటువంటి నీకు ఒక నిగ్రహ శక్తిని ఇచ్చాడు ఆయన. అంటే ఇంద్రియాలను నిగ్రహ శక్తితోటి బంధించి నీవు తదేకంగా నన్ను చూస్తూ నా నామస్మరణ చేస్తున్నావు కాబట్టి ఆ యథావిధమైనటువంటి నీలో ఉన్నటువంటి నిగ్రహ శక్తి ఈ చిత్రపటంలో నీకు దర్శనమిస్తున్నాను అని చెప్పి ఎక్కడో కూర్చున్నటువంటి భగవత్స్వరూపం కంటికి కనపడనటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి మనల్ని నడిపిస్తుంది. ఇదిగో నీవు నన్ను ఇందులో బంధించావు అని ఆ ఫోటో మనకి ఎప్పుడైనా కానీ అలా పగిలిపోయినప్పుడు ఉన్నటువంటి పరమార్థం రెండు ఉన్నాయి. ఒకటి, నువ్వు ఏదైనా దేవాలయానికి రావాల్సిందే. రెండోది, నీవు నా దర్శనానికి ఒక్కసారి రారా అని పిలుస్తున్నట్టు. చూడండి, ఇక్కడ అశుభం కాదు ఇది.
కాదు.
ఎప్పుడైనా అలా పడిపోయింది అని అంటే నువ్వు ఇష్టదైవం అలా పడిపోయినప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అమ్మా నీవు నన్ను పిలుస్తున్నావా, నీ అనుగ్రహం నాకు దగ్గరకు వచ్చేసిందా, నేను తక్షణమే బయలుదేరి వస్తున్నాను తల్లి అని ఆ పుణ్యక్షేత్రానికి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ తల్లి యొక్క చిత్రపటాన్ని మనం తీసుకొచ్చేస్తాం. మరి ఇక్కడ పగిలిపోయింది కదా, ఖచ్చితంగా తీసుకొస్తాం.
అవును.
రెండవది, మనకి తెలియకుండా పరోక్షంగా ఇంకొక పని చేస్తుంటాం. మన ఇంటి పక్క వాళ్ళని అడుగుతుంటాం, అయ్యగారు అని అడుగుతుంటాం, అయ్యా ఫోటో పగిలిపోయింది అన్న అశుభమా ఏం చేయమంటారంటే మీకు దగ్గరలో ఉన్న గుళ్ళోకి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేయండి అమ్మా అంటారు. మీరేం చేస్తారు? చడి చప్పులు లేకుండా ఏదైనా గుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఏదైనా చెట్టో పుట్ట ఉంటే అక్కడ పెట్టేస్తాం.
పెట్టేసేస్తాం.
ఇది మహాపాపం.
ఎందుకంటే పగిలిపోయింది, భగవంతుడు నిన్న పిలిచాడు, నీవా బయలుదేరి వెళ్తున్నావు, పుణ్యం నీకు పాపం వాళ్ళగా. అందుకని అక్కడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేస్తావు, ఇది యథావిధి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏ చిత్రపటం అయితే పగిలిపోయిందో అంత చిత్రపటాన్ని మళ్ళా నీవే స్వయంగా కట్టించి ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి తిరిగి వెళ్ళి ఇవ్వాలి.
కట్టించి ఫ్రేమ్ కట్టించి
ఇవ్వాలి. దానిని ఎవరికి ప్రమాదం జరగకుండా ఆ పగిలిపోయినటువంటి ఫోటోలను ఎప్పుడు కూడా దేవాలయాల్లో పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల, చెట్టు పుట్ట దగ్గర పెట్టడం వల్ల మనకు ఉన్నటువంటి దారిద్ర్యంతో పాటుగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ మొదలవుతుందండి ఆస్తిలో తగాదాలు, కుటుంబంలో కలహాలు, తల్లిదండ్రులకు బిడ్డలకు గొడవలు, అనుకున్న పని ఏది సవ్యంగా జరగకపోవడం, చేతికొచ్చినటువంటి ధనం నేలపాలవటం ఎందుకు జరుగుతుందా అని ఆలోచిస్తారు. మా దగ్గరకు వస్తే మేము చెబుతుంటాం, వెనక్కి వెళతాం, అమ్మ 15 సంవత్సరాల క్రితం నువ్వు ఇది చేసావు అని చెప్తాం. అవును గురువుగారు నిజమేనండి అంటాం. ఆ కర్మఫలం అనమాట. అందుకని కనుదృష్టి, మనస్సంకల్పము, ఆత్మజ్ఞానము, దేహబుద్ధి చాలా అద్భుతంగా ఉంటాయి. వీటిని సరిగా సమృద్ధిగా సమపాళల్లోనే మనం ఉపయోగించుకోవాలి. అందుకని భగవంతుడు చెబుతుంటాడు, చిత్రపటంలో నన్ను నువ్వు పూజించగానే అది అక్కడ పగిలిపోయిన తర్వాత నువ్వు చింతించకు, నువ్వు నా దగ్గరికి రా, నేను నీకు సంపూర్ణమైన దర్శనం ఇస్తాను, నీలో ఉన్నటువంటి నిగ్రహశక్తికి నేను విగ్రహంగా ఉన్నటువంటి నీకు యథాశక్తిని ఇస్తున్నానని అర్థం. అప్పుడు తిరుగు అక్కడికి బయలుదేరి కుటుంబ సమేతంగా వెళ్ళి దర్శించుకొని మళ్ళీ అదే ఫోటో తీసుకొచ్చి అక్కడ పెడతాం మనం. అంతే, భగవంతుని అనుగ్రహం మనకు దక్కిందని. కావాలని పగలగొట్టం కదా తల్లి. అప్పుడు ఇప్పుడు దేవాలయాలకు వెళ్తుంటాం. ఎందుకు దేవాలయాల్లో పెట్టమంటారు? ఇది ఒక ధర్మ సందేహం. వల్ల పగిలిపోయిన ఫోటోలు దేవాలయాలు ఎందుకు పెట్టమంటారంటే, అమ్మ ఇది పగిలిపోయింది, ఇంట్లో ఉంటే అశుభం, మరి గుళ్ళో ఉంటే శుభమా? భగవంతుడు ఉన్నాడు అక్కడ, ఇక్కడ మనం ఉన్నాం, మరి అక్కడ తీసుకెళ్ళి అశుభాన్ని అక్కడ ఎలా పెడతాం? అందుకని పగిలిపోయిన ఫోటోలు అక్కడ పెట్టగానే అక్కడికి అందరూ వస్తారు కదా, పూజలు చేస్తారు కదా, ఈ దోషం పోతుంది అని అంటారు. అది తప్పు. కాబట్టి ఏ ఫోటో అయితే పగిలిపోయిందో, ఒక అడుగు ఫోటో పగిలిపోయింది, అడుగు ఫోటోని అందంగా కట్టించి మీకు దగ్గరలోనే దేవాలయంలో ఇవ్వండి. ఆయా నన్ను క్షమించు, నీ చిత్రపటాన్ని నా ఇంట్లో పెట్టుకుని ఆ నిగ్రహ శక్తితో నేను పూజిస్తుండగా అనివార్య కారణాల వల్ల అది పగిలిపోయింది, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేటువంటి శక్తి నా దగ్గర లేదు, అందుకని యథావిధిగా నిన్ను అందరూ పూజలు అందుకునే విధంగా ఇక్కడ నేను పెడుతున్నానని చెప్పి ఆ గుళ్ళో ఆ ఫోటోని బహుకరంగా ఇవ్వాలి. దాన్ని అలా అందంగా ఏదో ఒక ప్రదేశంలో పెట్టినప్పుడు అక్కడ వచ్చి నమస్కరించుకునేటువంటి సంపూర్ణ ఆశీర్వాదం నీ గృహానికి తగులుతుంది. ఇప్పుడు ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి పోతుంది, గృహదిష్టులు పోతాయి. ఇంత అద్భుతమైనటువంటి సంస్కారంతో కూడుకున్నటువంటి విజ్ఞానం అందులో ఉన్నది. మరి ఇప్పుడు ఆ పగిలిపోయిన ఫోటోని ఏం చేయాలి? చక్కగా తీసి ఎవరికి ప్రమాదం కలగకుండా ఏదైనా నదీ పరివాహ ప్రాంతంలో వదిలేసేయాలి. ఈ విధంగా చేయటం వల్ల పగిలిపోయినటువంటి ఫోటోలలో కలిగేటువంటి లాభాలు ఇవి. మనం నష్టాలుగా చూస్తే ఇబ్బందులే వస్తాయి. ఇప్పుడు ఆ పగిలిపోయిన అద్దాలు ఎవరికైనా గుచ్చుకుంటే ప్రమాదమే కదా తల్లి. అంటే మనం తెలియకుండానే ఇబ్బందులకు సృష్టిస్తున్నాం. భగవంతుడు చెప్పాడు, నీకు ఇబ్బందులు కలగకుండా ఈ విధంగా చెయ్యి నాయనా అని అన్నాడు. ఇంతటి అద్భుతమైనటువంటి ధార్మిక ప్రయాణం దాగి ఉన్నది ఇందులో. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పడవలసినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. అందుకని తల్లి చిత్రపటానికి మనస్సంకల్పానికి అవినాభావ సంబంధం ఎప్పుడు ఉంటుంది. మన పూర్వీకుల ఫోటోలు గృహాల్లో పెడుతుంటాం.
మరి అవి ఎప్పుడైనా కింద పడి పగిలిపోయాయనుకో, మన తాతగారికో లేకపోతే నాన్నగారి చిత్రపటం అయితే వారికే దెబ్బ తగిలినంత బాధ మనకు కలిగేస్తుంది. అదేవిధంగా భగవంతుడు కూడా అంతే కదా తల్లి. మరి వీళ్ళు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు అంటాం కదా, మరి వీరు అదే కదా భావం.
అవును.
అందుకని తల్లి ఎప్పుడు కూడా గృహాల్లో ఉన్న చిత్రపటాలు అయితే ఒక భావం చూస్తాం, దైవ చిత్రపటాలు అయితే ఒకలా చూస్తాం. మరి ఇళ్లలో చిత్రపటాలు అలా పగిలిపోయాయి అనుకో, మరి అప్పుడు ఏం చేస్తారు? వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి ఆ వయసు ఉన్నటువంటి వారికి పెట్టాలి, లేకపోతే దుస్తులు కొని ఎవరికైనా ఇవ్వాలి. అది దాంట్లో ఉన్న పరమార్థం. మరి మీరు చాలా గృహాల్లో చూడండి, ఇంట్లోకి రాగానే మన పాత వాళ్ళ ఫోటోలు పెడతాం, అవి కింద పడి ఎప్పుడైనా పగిలిపోతాయి.
అవును.
తీసుకెళ్ళి ఇమీడియట్గా ఫోటోషాప్కి వెళ్ళి మళ్ళీ మార్చి కొత్త అద్దం చేసి తీసుకొస్తాం.
ఫ్రేమ్ కట్టి.
మరి అప్పుడు లేదా శాస్త్రం ఉంది అంటే మన పూర్వీకుల్లో ఎప్పుడైనా అలా జరిగితే వారికి సంబంధించినటువంటి ఇష్టకరమైన పదార్థం వండి ఎవరికైనా పెట్టమని అర్థం, వస్త్రం ఏదైనా కొని వారికి ఇమ్మని అర్థం. అదే దేవాలయంలో గుళ్ళో ఉన్నటువంటి పూజా మందిరంలో ఉన్న ఫోటోలు పగిలిపోతే ఈ విధంగా చేయమని పరమార్థం. కాబట్టి ఇందులో ఎట్టి పరిస్థితుల్లో చింతించాల్సిన అవసరం ఎక్కడా లేదు.
అంటే దేవుడి గదిలో పెట్టొచ్చు అంటారా గురువు గారు? చనిపోయిన వారి ఫోటో పెట్టకూడదు.
పెట్టకూడదు, పెట్టకూడదు, ఎప్పుడు పెట్టకూడదు తల్లి. ఎందుకంటే మన తల్లిదండ్రులు, మన పితృదేవతలు, వారిని ఎప్పుడు స్మరించుకుని ఇబ్బంది లేదు. కానీ దేవుడి గుళ్ళో చాలామంది పెడతారు, అట్లా పెట్టకూడదు.
పెట్టకూడదు.
భగవంతుని యొక్క ప్రత్యేకమైనటువంటి స్థానం అక్కడ. పూర్వీకులు మన ఆశీర్వాదం మనకు కలగాలంటే వాళ్ళని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అంతటి అద్భుతమైనటువంటి అతీతమైనటువంటి విధానాలు ఉన్నాయి. మరి ఈ చిత్రపటాల్లో ఎలాంటి ఫోటోలు పెట్టుకోవాలి గురుగారు గృహాల్లో?
అవును.
మరి చాలామంది పూజ మందిరంలో ఏ ఫోటోలు పెట్టుకుంటే మంచి జరుగుతుంది అని చిత్రపటం జోలికే కానీ వస్తే ఉగ్ర రూపంతో కూడుకున్నటువంటి ఏ చిత్రపటాన్ని గృహంలో ఉంచకూడదు. కాబట్టి ఏ ఫోటో కూడా 8 అంగుళాలు మించకుండానే చిత్రపటాన్ని కడిగించుకోవాలి. 8 అంగుళాలే ఉంటుంది, 8 అంగుళాలే ఉండాలి.
సైజు కూడా ఉంది.
అలాంటి చిత్రపటాలు పూజ మందిరంలో ఎన్నన్నా పెట్టుకోవచ్చు.
అంటే దీపం పెట్టేది కూడా, దీపం కుందులు కూడా ఇంత సైజు ఉండాలని ఏం లేదు కదా.
అలానే ఏం లేదు తల్లి. సర్వశ్రేయస్కరం మట్టి ప్రమిదలలో దీపము. ఏ గృహంలోనైతే మట్టి ప్రమిదతో దీపం వెలిగిస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యం ఖచ్చితంగా ఉంటుంది. దీపారాధన, దీపాల్లో కుందలు సైజులు అని ఏం అవసరం లేదు తల్లి.
ఏం అవసరం.
మట్టి ప్రమిద సర్వశ్రేయస్కరం. సర్వం భూయాత్.
మాకున్న ధర్మ సందేహాలన్నీ తీర్చారు. నమస్కారం గురువు.
శుభం తల్లి.